హాయ్, నా పేరు Balabhargavi. Welcome to my channel Find Self. ఈరోజు మనం ఒక చిన్న స్టోరీ విందాం. ఆ చిట్టి స్టోరీ నుంచి ఒక లైఫ్ లెసన్ నేర్చుకుందాం. ఇది అక్బర్ బీర్బల్ స్టోరీస్లో ఒకటి. అక్బర్ ఒక కింగ్, బీర్బల్ అతనికి మినిస్టర్. అయితే స్టోరీ ఏంటంటే, ఒకరోజు అక్బర్ బీర్బల్ వీళ్ళిద్దరూ వాళ్ళ రాజ్యం నుంచి వేరే రాజ్యానికి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా మధ్యలో వాళ్ళు దారి తప్పిపోతారు. అనుకోకుండా ఒక అడవిలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అడవిలోకి వెళ్ళిన తర్వాత ఎలా చూసినా కూడా వేరే రాజ్యానికి వెళ్ళడానికి వాళ్ళకి తెలియట్లేదు. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా కొంచెం చీకటి కూడా అవుతుంది. సో ఈ చీకటి పడినప్పుడు అక్బర్ చూసుకోకుండా ఒక రాయికి తగులుకొని పడతారు. పడిపోయిన తర్వాత ఆయనకి కొంచెం దెబ్బ తగులుతుంది. ఆయన బాధలో ఉంటుండగా, అయ్యో ఏంటి ఇలా అయింది, మనం దారి తప్పిపోయాం, పైగా ఇప్పుడు నేను పడిపోయానని కొంచెం బాధపడుతూ ఉంటారు. బీర్బల్ ఏమో అప్పుడు అట్లా బాధపడకండి మహారాజా, ఏం జరిగినా మన మంచికే అని అనుకోవాలి అని చెప్తారు. ఇప్పటికే మనం దారి తప్పిపోయాం, చీకటి పడిపోయింది, నాకు దెబ్బ తగిలింది, ఇప్పుడు ఏం జరిగినా మన మంచికే అని అనుకోవాలి అని నువ్వు చెప్తున్నావు అని బీర్బల్ మీద కోప్పడతారు. బీర్బల్ ఏం మాట్లాడకుండా ఉండిపోతారు. కొంతసేపు వాళ్ళు అలాగే తిరుగుతూ తిరుగుతూ ఉండగా వాళ్ళకి కొంతమంది ఎదురవుతారు. వాళ్ళు అడవిలో నివసించే మనుషులు. వాళ్ళు వీళ్ళిద్దరినీ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు, అక్బర్ని బీర్బల్ని. వాళ్ళు మాట్లాడేది వీళ్ళకి అర్థం అవ్వడం లేదు, వీళ్ళు చెప్పేది వాళ్ళకి తెలియట్లేదు. కొంతసేపు అయిన తర్వాత వీళ్ళు వాళ్ళని ఒక ప్లేస్కి తీసుకొని వెళ్తారు. అక్కడ ఒక పెద్ద విగ్రహం ఉంటుంది, ఒక దేవతది. అక్కడ అదంతా చూసిన తర్వాత అక్బర్కి బీర్బల్కి ఏమర్థమవుతుందంటే వీళ్ళిద్దరిని బలిచ్చేయడానికి తీసుకెళ్లారు అని. అయిపోయింది ఇంకా మా పని, వీళ్ళు మమ్మల్ని బలి చేసేస్తారు అని అనుకుని బాధపడుతూ ఉంటారు వాళ్ళు. అయితే బలిచ్చే ముందు ఆ బలిచ్చే వ్యక్తి వీళ్ళని చూసి వీళ్ళకి దెబ్బలు ఉన్నాయి, వీళ్ళకి బలి ఇవ్వడానికి పనికిరాదు అని చెప్పి వదిలిపెట్టేస్తారు. అప్పుడు అక్బర్కి బీర్బల్ చెప్పిన మాటలు గుర్తొస్తాయి, ఏం జరిగినా మన మంచికే అని అనుకోవాలి, బాధపడకూడదు అని. అది స్టోరీ. అయితే ఈ స్టోరీ నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే, మనం అనుకున్నవన్నీ ఎప్పుడు అనుకున్నట్టు అయిపో. కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్న దానికి కంప్లీట్గా ఆపోజిట్గా కూడా జరగచ్చు. కాబట్టి సిచ్యుయేషన్స్ ఎలా ఉన్నా, ఏం జరిగినా it's okay, everything happens for a reason, ఏం జరిగినా ఓకే మన మంచికే అని అనుకుంటూ వాటిని దాటుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకటి జరిగింది కదా అని బాధపడుకుంటూ ఉండిపోతే దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. సో ఈ స్టోరీ ద్వారా నేను ఇది చెప్పాలనుకున్నాను. మళ్ళీ వేరే స్టోరీతో ఇంకొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye.